109వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, వారికి నివాళులు కూడా. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన 97వ జయంతి ఘనంగా జరుపుకుందామని అందరినీ ఆహ్వానించారు. ఆయన ఇంకొక వారం రోజులు ఉందనగా కలిసినప్పుడు నేను నా జయంతి వేడుకలు జరుపుకుంటున్నా, నువ్వు కూడా రావాలి అని నాకు ఆహ్వానించి గన్ పార్క్ దగ్గర ఏదో కార్యక్రమంలో కలుసుకున్నాను. ఆహ్వానించి మళ్ళీ నేను తెలంగాణ వచ్చినాకనే పోతా, వయసు పెరిగిందని అనుకునేవు నువ్వు అన్నాడు. లేదు సార్, నమ్మకం ఉంది మాకు కూడా అని చెప్పినాం మేమంతా. ఆ తర్వాత ఇంకా జయంతి వేడుకలు 2 రోజులనంగా ఆయన చనిపోవటం చాలా దురదృష్టకరం. అది ఒక బాధ అయితే ఇంకా వారి చరిత్ర చాలా రికార్డు చేయవలసిన అవసరం ఉంది. చాలా చోట్ల విడివిడిగా దాని గురించి మనం కొంత చదివినాం కానీ లోతుగా దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద పుస్తకమే ఇది కూడా ఇప్పటి వరకు రాలేదు. కొంత ఇంటర్వ్యూలు చేశారు చాలామంది, కానీ అది చిన్న చిన్న పుస్తకాలుగా మాత్రమే వచ్చాయి. ఎందుకంటే ఆయన 3 రకాల అంశాలలో ఆయన భాగస్వామ్యం కీలకం. ఒకటి స్వాతంత్రోద్యమం. ఆయన ఆదిలాబాద్ జిల్లా ఉత్తరపు అంచున ఉన్న వాంఖడే గ్రామానికి చెందినటువంటి వాడు. ఆ వాంఖడేలో వాళ్ళ తండ్రి పోస్టు చూసేవాడు. ఆయన సహకారంతో ఆయన చదువుకున్నాడు, మధ్య మిడిల్ స్కూల్ దాకా చదువుకున్నట్టున్నాడు అక్కడ. అటు తర్వాత ఆయన వార్దాలో గాంధీని కూడా చూసి కలుసుకున్నాడు. ఆయన స్ఫూర్తితోనే ఆయనతోని బాగా ప్రభావితుడై ఆయన మళ్ళీ హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్కు వచ్చి తాను లా పూర్తి చేసుకుని ఇక్కడ లా ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు. చాలా మందికి ఆ రోజుల్లో సాయుధ పోరాటంలో కేసుల్లో ఇరికిన వారందరికీ కూడా లాయర్ ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ రకంగా స్వాతంత్ర సమరంలో తన వంతు పాత్ర కూడా తాను ఒక లాయర్గా నిర్వహించటమే కాదు, చాలాసార్లు ప్రజలకి ఒక తోడ్పాటును అందించి ఆ ఉద్యమాన్ని బలోపేతం చేశాడు. అటు తర్వాత మనకు రాజకీయాల్లో ప్రవేశించి ఆయన గెలిచి ఎమ్మెల్యే కావటమే కాదు, మంత్రిగా కూడా తన బాధ్యతలు నిర్వర్తించాడు. మూడోది ఏంటంటే ఒక బీసీ నాయకుడిగా, బీసీ వర్గాల్లో అభ్యున్నతిని కాంక్షించినటువంటి వ్యక్తిగా ఆయన బీసీలందరూ అభివృద్ధి కోసం తన వంతు సహకారం, ప్రత్యేకించి ఆయన సహకార సంఘాల ఏర్పాటును ప్రోత్సహించారు. నాలుగోది ఏంటంటే ఆయన తెలంగాణ సాధన ఉద్యమంలో భాగమై మంత్రి పదవిలో ఉన్నాడు అప్పటికైనా. కానీ ఆ మంత్రి పదవిని వదిలిపెట్టి త్యజించి ఆయన తెలంగాణ ఉద్యమంలో ప్రవేశించారు. ఆ తెలంగాణ ఉద్యమంలో ఇక నేను మళ్ళీ రాష్ట్ర సాధన ఉద్యమం అప్పటికది పూర్తిగా సఫలం కాలేదు.